bhakthi tv ప్రేక్షకులకు నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషం నుంచి మీనం వరకు ద్వాదశ రాశుల వారికి కలిగే శుభాలేమిటి, ఏ దైవ ఆరాధన చేయాలి, ఎటువంటి పరిహారాలు పాటించాలో మనకు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన జ్యోతిష్య పండితుడు, జ్యోతిష్య శాస్త్రంలో నాలుగు స్వర్ణ పతకాలు సాధించిన ప్రముఖ జ్యోతిష్యులు డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారిని అడిగి ద్వాదశ రాశుల గురించి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
ఓం ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈ వారం గ్రహ గమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం ధనుర్లగ్నం, ధనుర్లగ్నంలో సూర్య భగవానుడి యొక్క సంచారం కొనసాగుతోంది. కుంభరాశిలో శుక్ర శనిగ్రహాలు సంచారం చేస్తున్నాయి. రాహువు మీనంలో, గురువు వృషభంలో, కుజుడు కర్కాటకంలో, కేతువు కన్యలో, చంద్రబుధులు వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు.
ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉందంటారు?
మేషరాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. ప్రధానంగా ద్వితీయంలో గురువు, లాభంలో శుక్ర శనులు, అలాగే ఆరులో కేతువు. సమయానికి పనులు పూర్తవుతాయి. మీరు చేస్తున్న ప్రయత్నాల్లో విజయం ఉంటుంది. దైవబలం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఆర్థిక స్థితి అనుకూలంగా ఉంది. పట్టుదలతో చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. ఉద్యోగంలో ఏకాగ్రతను పెంచండి. ఆత్మస్థైర్యంతో ముందుకు సాగండి. అపార్థాలకు అవకాశం లేకుండా వ్యవహరించండి. ఒత్తిడి కలగకుండా సకాలంలో పనులు పూర్తి చేయడం ద్వారా కార్యసిద్ధి లభిస్తుంది. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకుంటూ బాధ్యతాయుతంగా వ్యవహరించండి. వివాదాలకు అతీతంగా ప్రసన్నంగా శాంతంగా మాట్లాడండి. కొందరు కావాలని ఇబ్బంది కలిగించాలని ప్రయత్నం చేసే వీలున్నది. ఏవి మనసుకు తీసుకొని లోతుగా ఆలోచించి ఆందోళన చెందకుండా బంధుమిత్రుల సలహాలు తీసుకుంటూ లేదా కుటుంబ సభ్యుల సలహాలు తీసుకొని మంచి నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేస్తే భవిష్యత్తు ప్రణాళికలు శుభప్రదంగా ఉంటాయి. వ్యాపారపరంగా జాగ్రత్తలు అవసరము. వ్యాపారంలో నష్టం రాకుండా వ్యవహరించండి. కొత్త ప్రయత్నాలు ఏవి ఈ వారంలో చేయవద్దు.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు ఇష్టదైవ ప్రార్థన చేస్తే మేలు జరుగుతుంది.
గురుగారు, అలాగే ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
తొమ్మిదిలో సూర్యుడున్నాడు. ఆత్మవిశ్వాసం పెరగడం కోసమై సూర్యుణ్ణి దర్శించండి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే మంచిదంటారు గురువుగారు?
గోధుమలు తప్పనిసరిగా కొద్దిగా దానం చేయండి.
ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉందంటారు?
వృషభ రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. సప్తమంలో చంద్రుడు, తృతీయంలో కుజుడు, లాభంలో రాహువు. మనోబలం సర్వప్రధానం. మీ ధైర్యమే మీకు శ్రీరామ రక్ష. ఇతరులపై ఆధారపడకుండా స్వయం కృషితో ముందుకు సాగితే ఏ సమస్య ఉండదు. పరిస్థితులు మిశ్రమంగా ఉన్నాయి. యథాలాపంగా నిర్ణయాలు తీసుకుంటే వాటి వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. చెడు ఆలోచనలు మనసుకు కలగనీయవద్దు, ఎందుకంటే అవి ఎక్కువ భయాన్ని సూచిస్తున్నాయి. న్యాయ మార్గంలో ఆలోచించి అంచనాలకు తగ్గట్టుగా ప్రణాళికలు సిద్ధం చేయండి. సమిష్టి నిర్ణయాలు చాలా వరకు శక్తినిస్తాయి. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి సరైన ప్రణాళికల్ని ముందుగా సిద్ధం చేసి ధర్మబద్ధంగా ముందుకు సాగండి. సకాలంలో పనులు చేయడం ద్వారా విజయం త్వరగా సిద్ధిస్తుంది. మొహమాటం వల్ల ఇబ్బందులు పెరగకుండా చూసుకోవాలి. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలుంటాయి. మిశ్రమ ఫలితాలు ఎందుకు కలుగుతున్నాయో ఆలోచించండి. శాంతంగా సమీక్ష చేయండి. అప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదు. వ్యవస్థాగతంగా కాలమాన పరిస్థితులను అనుసరించి వ్యవహరించడం ఉత్తమం. వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం.
ఈ వారం వృషభ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
వృషభ రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం మంచిది.
గురుగారు, అలాగే ఈ రాశివారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
అష్టమంలో సూర్యుడున్నాడు. సూర్యప్రీతిగా ప్రత్యక్షంగా సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి.
ఈ రాశివారు ఈ వారం ఏ దానం చేయాలి?
అలాగే గోధుమలు దానం చేయండి.
గురుగారు, అలాగే ఈ వారం మిథున రాశి వారికి ఎలా ఉంది?
మిథున రాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. ఆరులో చంద్రబుధులు, తొమ్మిదిలో శుక్రుడు, దశమంలో రాహువు. బుద్ధిబలంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయాలి. ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచించాలి. కాలానికి తగ్గట్టుగా ప్రణాళికలు సిద్ధం చేయాలి. ఏ పని చేస్తున్నామో ఆ పని ఎందే ఏకాగ్రత అవసరం. ఒకేసారి నాలుగు పనులు చేయకుండా ఒక పని తర్వాత మరొక పని చేస్తే అన్ని పనులు విజయాన్ని ఇస్తాయి. వ్యాపారంలో విజయం కలుగుతుంది. అద్భుతమైన ఆలోచనా సరళితో ముందుకు సాగండి. బుద్ధి విశేషంగా పనిచేస్తుంది. మంచి ఆలోచనా విధానంతో భవిష్యత్తుని సుఖమయం చేసుకోవాలి. పెట్టుబడులు లాభాన్నిస్తాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగవుతాయి. గతం కంటే ఉత్తమ భవిష్యత్తు ఉన్నది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాల ద్వారా అదృష్టయోగం అనుకూలిస్తుంది. ముఖ్య కార్యాల్లో పట్టిందల్లా బంగారం అన్న విధంగా కాలం సహకరిస్తుంది. ఉద్యోగ ఫలితాల్లో శ్రద్ధ అవసరం. ఎదుటివారి యొక్క అభిప్రాయాలను గౌరవిస్తూ తగు విధంగా కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. మనోబలంతో ఒత్తిడిని జయించాలి. మాట పట్టింపులకు పోకుండా మానసిక శక్తితో ముందుకు సాగండి. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మిథున రాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం ఉత్తమం.
మరి ఈ రాశివారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుంది?
పన్నెండులో గురుగ్రహ సంచారం జరుగుతోంది. దత్తాత్రేయ స్వామి వారిని దర్శించండి. శ్రీ దత్త శరణం మమ అనే నామాన్ని ఉచ్చరించండి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
గురుప్రీతిగా శనగలు దానం చేయండి.
గురుగారు, అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉందంటారు?
కర్కాటక రాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. ఆరులో రవి, పదకొండులో గురువు, ఎనిమిదిలో శుక్రుడు, మూడులో కేతువు. శుభప్రదమైన ఉద్యోగ ఫలితాలుంటాయి. ఉద్యోగపరంగా మీరు చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. సృజనాత్మకంగా ఆలోచించడం ద్వారా విస్తృతమైన అవకాశాలు ఏర్పడతాయి. భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది. ఆత్మస్థైర్యం మెండుగా ఉన్నది కాబట్టి మంచి జరుగుతుంది. మీ వల్ల కొందరికి కలిసి వస్తుంది. పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. అభివృద్ధికి అవసరమైన ఆలోచన విధానాన్ని పొందుతారు. ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేస్తే ఆశయం నెరవేరుతుంది. అదృష్టం వరిస్తుంది. ఏకాదశస్థ బృహస్పతి యోగం అన్ని విధాలా సహకరిస్తోంది. ఆర్థిక పరంగా విజయాలుంటాయి. కోరుకున్న విధంగా ధనధాన్యాది అభివృద్ధి కలుగుతుంది. పలు విధాలుగా ఐశ్వర్యవంతులవుతారు. ఇదే విధంగా వ్యాపారంలో కూడా పనిచేస్తే మేలు జరుగుతుంది. వ్యాపారంలో ముఖ్యమైన విషయాల్లో శాంతంగా ఆలోచించి వ్యవహరించాలి. అప్పుడే మీ కల సాకారం అవుతుంది. ఓర్పుతో పనిచేయండి. ఓర్పుగా సంభాషించండి. మంచి వార్తలు శక్తిని ప్రసాదిస్తాయి.
అలాగే కర్కాటక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కర్కాటక రాశి వారు కుజ ధ్యానం చేయటం మంచిది.
మరి ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
కందులు దానం చేయండి.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
గురుగారు, అలాగే సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
సింహరాశి నాలుగులో బుధగ్రహం మాత్రమే యోగిస్తోంది. వ్యాపారంలో శుభ ఫలితాలుంటాయి. తగిన ప్రతిఫలం వ్యాపార రీత్యా ఉంటుంది. వ్యాపారంలో మేలు జరుగుతుంది. దేనికోసం ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నంలో విజయవంతమవుతారు. వ్యాపారపరంగా తెలివైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా సుస్థిరమైన భవిష్యత్తు లభిస్తుంది. ఆటంకాలను బుద్ధిబలంతో అధిగమించాలి. గ్రహదోషం అధికంగా ఉంది. ముఖ్య కార్యాల్లో అప్రమత్తతతో పాటు చతురతతో వ్యవహరించడం మంచిది. సందర్భాన్ని అంచనా వేయాలి. ప్రతిదీ లోతుగా ఆలోచించాలి. సున్నితంగా వ్యవహరించాలి. మన నిర్ణయాలను బట్టి మన భవిష్యత్తు ఉంటుంది కాబట్టి పరిస్థితులు చేయిదాటిపోకుండా చూసుకోవాలి. శాంతంగా ఆలోచిస్తే విజయం మీదే. మీ ఆత్మస్థైర్యం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీ ధర్మం కాపాడుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అసహనానికి గురి కావద్దు. ఓర్పును కోల్పోవద్దు. మీరు చేస్తున్న పనుల్లో ఒత్తిడి లేకుండా సకాలంలో పనులు పూర్తి చేయండి. ఎవరి మాటలు మనసుకు తీసుకోవద్దు. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అంచనాలకు తగ్గట్టుగా కార్యసాధన అవసరము. అధిక శాతం మౌనంగా ఉంటూ విజయాలు సాధించాలి. ఆర్థిక పరంగా జాగ్రత్తలు తీసుకోండి.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
అలాగే ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
నవగ్రహాలని దర్శించండి.
ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
నవధాన్యం నవగ్రహాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
అలాగే ఈ వారం కన్యా రాశి వారికి ఎలా ఉంది గురువుగారు?
కన్యారాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. తృతీయంలో చంద్రుడు, లాభంలో కుజుడు, తొమ్మిదిలో గురువు, ఆరులో శని. శుభ ఫలితాలున్నాయి. కాలం సహకరిస్తుంది. ఆశయం నెరవేరుతుంది. మనోబలంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. బంగారు భవిష్యత్తుకి బాటలు వేస్తారు. ప్రణాళిక లేకుండా చేసే పనుల్లో ఆటంకాలుంటాయి కాబట్టి ప్రతి విషయాన్ని తొందర లేకుండా లోతుగా ఆలోచించి ధర్మబద్ధంగా వ్యవహరించండి. ముందస్తు ప్రణాళికలు తీసుకోబోయే ముందు ఒక్కసారి కుటుంబ సభ్యులతో సంప్రదించండి. కుటుంబ సభ్యులతో సంప్రదించడం ద్వారా ఆ ప్రణాళికలు శక్తినిస్తాయి. కృషికి తగిన ప్రతిఫలం ఉంటుంది. అదృష్టయోగం కొనసాగుతోంది. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకుని ముందుకు సాగండి. ఒకటికి రెండు సార్లు పునఃసమీక్ష చేస్తే ఉద్యోగంలో కూడా మేలు జరుగుతుంది. పొరపాట్లు జరగకుండా శాంతంగా ఉండండి. మీ మనోధైర్యం మిమ్మల్ని రక్షిస్తుంది. సౌమ్య సంభాషణ విజయాన్ని సూచిస్తోంది. మొహమాటం లేకుండా చక్కగా శాంతంగా ఉండండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నైపుణ్యాన్ని ప్రదర్శించండి. ఇతరులపై ఆధారపడకుండా, గందరగోళ స్థితి లేకుండా బాధ్యతాయుతంగా కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అప్పుడే మీ లక్ష్యం మీకు సిద్ధిస్తుంది. వారాంతంలో మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కన్యారాశి వారు విష్ణు స్మరణ చేయటం మంచిది.
అలాగే ఈ వారం కన్యా రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీనారాయణుల్ని దర్శించండి.
ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు గురువుగారు ఈ రాశి వారికి?
ప్రధానంగా తృతీయంలో బుధగ్రహ సంచారం జరుగుతోంది. పెసలు కొద్దిగా దానం చేయండి.
అలాగే తులారాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
తులారాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. మూడో రాశిలో రవి, రెండులో బుధుడు, ఐదులో శుక్రుడు, ఆరులో రాహువు. ఉద్యోగ ఫలితాలు మేలు చేస్తాయి. ఉత్సాహవంతమైన కాలం నడుస్తుంది. మీ నిర్ణయాలు మీకు శక్తినిస్తాయి. మీరు చేసే ప్రతి పనిలోనూ విజయం ఉంటుంది. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. సంశయం లేకుండా కార్యసాధనను రూపొందించండి. దేనికోసం ప్రయత్నం చేస్తున్నామో ఆ ప్రయత్నంలో విజయం సాధించాలంటే బుద్ధి యోచన అవసరం. వ్యాపార రీత్యా అద్భుతమైన శుభాలుంటాయి. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. సృజనాత్మకత పెరుగుతుంది. పరిస్థితులను అర్థం చేసుకునే అవకాశం లభిస్తుంది. ఆర్థిక స్థితి గతం కంటే ఉత్తమంగా ఉంటుంది. పలు మార్గాల్లో ధనాన్ని సంపాదించుకునే మార్గాలు గోచరిస్తాయి. ధర్మబద్ధంగా ముందుకు సాగండి. ఆర్థిక స్థితిగతులు అనుకూలంగా ఉంటాయి. వచ్చిన ధనాన్ని పొదుపు చేసుకోండి. వృధా వ్యయాన్ని తగ్గించండి. వివాదాలకు అవకాశం కల్పించకండి. మాట గౌరవాన్ని పెంచుకోవాలి. రుణ సమస్యలు కలగకుండా చూసుకోవాలి. లక్ష్యం త్వరగా నెరవేరాలంటే సాధన విశేషంగా ఉండాలి. వారం చివరి భాగంలో మంచి జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు గురువుగారు?
తులారాశి వారు గురుగ్రహ శ్లోకం చదువుకోవడం మంచిది.
ఇక ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ఈశ్వరుణ్ణి దర్శించండి.
ఈ వారం ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
శనగలు దానం చేయండి.
గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
వృశ్చిక రాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. జన్మచంద్రుడు, సప్తమ గురువు, నాలుగులో శుక్రుడు, పదకొండులో కేతువు. ముఖ్య కార్యాల్లో లక్ష్యం త్వరగా నెరవేరుతుంది. లక్ష్యం నెరవేరే వరకు మానవ ప్రయత్నాన్ని కొనసాగించాలి. లక్ష్మీ కటాక్షం అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక అంశాలు బాగున్నాయి. పెట్టుబడుల రూపంలో మేలు జరుగుతుంది. అదృష్ట ఫలాలు చేతికి అందుతాయి. తొందరలో పొరపాట్లు చేయొద్దు. ఒత్తిడిలో ఇబ్బందులకి గురి కావద్దు. ఆపదల నుంచి బయటపడతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అలసత్వం లేకుండా ఎప్పటి పనులు అప్పుడే చక్కగా ప్రశాంతంగా పూర్తి చేసుకోండి. మీరు అనుకున్నది మీకు సిద్ధిస్తుంది. ఆందోళనలు చెందే విషయాలను పదే పదే మనసుకి గుర్తు చేసుకుంటూ కాలాన్ని వృధా చేసుకోవద్దు. చెడు ఊహించవద్దు. పనులు ప్రారంభించబోయే ముందు ఆత్మవిశ్వాసం చాలా అవసరం. ధర్మబద్ధంగా ముందుకు సాగండి. ప్రతి విషయాన్ని లోతుగా పరిశీలించండి. ఒకటికి రెండు సార్లు చేసే పనులను పునఃసమీక్షించండి. ప్రశాంతంగా ఆలోచిస్తే మేలు జరుగుతుంది. శక్తి వంచన లేకుండా కృషిని కొనసాగించండి. ఎట్టి పరిస్థితుల్లోనూ పనులను మధ్యలో ఆపవద్దు. బాధ కలిగించే విషయాలను మనసుకు తీసుకొని కాలాన్ని వృధా చేసుకోవద్దు. పరిస్థితులను అంచనా వేస్తూ ముందుకు సాగితే ఆటంకాలు తొలగుతాయి. తగినంత విశ్రాంతి తీసుకుంటూ ఆరోగ్యంపై శ్రద్ధ పెంచుతూ మేలైన ఫలితాలని సాధించడానికి కృషిని కొనసాగించండి.
అలాగే వృశ్చిక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
వృశ్చిక రాశి వారు శ్రీ సూర్యనారాయణమూర్తిని స్మరించాలి.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
సూర్యుణ్ణి దర్శించడం చాలా మంచిది.
ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
జన్మ బుధయోగం ఉన్నది. పెసలు దానం చేయండి.
ధనుసు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
ధనుస్సు రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. తృతీయంలో శుక్ర శనులు, దశమంలో కేతువు. ధనయోగం విశేషంగా ఉంది. అవసరాలకు ధనం అందుతుంది. చేపట్టే పనుల్లో కృషికి తగిన ప్రతిఫలం కూడా ఉంటుంది. కృషి విశేషంగా చేయండి. ఇతరులపై ఆధారపడకుండా స్వయం కృషితో ముందుకు సాగండి. మనోబలంతో నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఎదురయ్యే ఆటంకాలను చక్కగా అధిగమించవచ్చు. మనోబలంతో నిర్ణయాలు తీసుకోండి. అడుగడుగునా ఆటంకాలుంటాయి. బుద్ధి చతురతతో వాటిని అధిగమించాలి. మీ ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని రక్షిస్తుంది. మంచి చెడులను బేరీజు వేస్తూ శాంతియుత మార్గంలో కృషి చేయండి.
మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. కొన్ని విషయాల్లో ఇబ్బందులు సూచిస్తున్నాయి. ఉద్రేకపూరిత వాతావరణానికి దూరంగా ఉండాలి. కొన్ని ఊహించని సంఘటనలు ఇబ్బంది కలిగిస్తాయి. మిత్రుల సహాయం అవసరం. నిదానంగా ఆలోచించండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శాంతంగా ఉండండి. మీరు చేయవలసిన పనుల్లో మీరు నిమగ్నమైతే ఎటువంటి ఇబ్బంది ఎదురవదు. ఆధ్యాత్మికంగా దైవబలం మీకు రక్షణగా ఉంటుంది. వ్యాపారపరంగా పరిస్థితులను అంచనా వేయండి. పరినిష్ఠిత బుద్ధితో ఆలోచించండి. సంయమనాన్ని పాటించడం మంచిది. వారాంతంలో శుభం జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
ధనుస్సు రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
నవగ్రహాల్ని దర్శించడం ఉత్తమం.
ఇక ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
అష్టమంలో కుజుడున్నాడు, కందులు దానం చేయండి.
మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
మకర రాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. పంచమంలో గురువు, లాభంలో చంద్రబుధులు, ద్వితీయంలో శుక్రుడు, తృతీయంలో రాహువు. ఉత్తమమైన కాలం నడుస్తోంది. అదృష్ట యోగాలున్నాయి. పట్టిందల్లా బంగారమా అన్న విధంగా కాలం సహకరిస్తుంది. దైవానుగ్రహంతో ముఖ్య కార్యాల్లో విజయాన్ని సాధిస్తారు. విశేషమైన బుద్ధిబలంతో పనిచేయడం ద్వారా వ్యాపారంలో కలిసి వస్తుంది. ఆశించిన ఫలితాలు వస్తాయి. పలు మార్గాల్లో అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక స్థితిగతులు కూడా అనుకూలంగా ఉంటాయి. లక్ష్మీ కటాక్ష సిద్ధి కలుగుతుంది. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలాగే శుభ ఫలితాలు పెరగటం కోసం నిరంతర సాధన చేయాలి. మీ ఆలోచన విధానం మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. పెట్టుబడుల రూపంలో ధనం వృద్ధి చెందుతుంది. ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. ప్రశాంత చిత్తంతో ఆలోచించడం ద్వారా ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. గౌరవప్రదమైన జీవనం కొనసాగుతుంది. నైపుణ్యంతో చేసే పనులు గుర్తింపునిస్తాయి. ప్రతిభను ఉపయోగించి విజయాలు సాధించడానికి కాలం సహకరిస్తుంది. ఉద్యోగంలో శాంతియుతంగా వ్యవహరించడం ద్వారా బాధ్యతలను చక్కగా నిర్వర్తించి పెద్దల నుండి మెప్పు పొందుతారు. వారం చివరి భాగంలో విశేషమైన ఆనందం కలుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మకర రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం ఉత్తమం.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
ఏవేవి దానం చేస్తే బాగుంటుంది గురువుగారు?
అదృష్ట దేవతానుగ్రహ సిద్ధి కలుగుతున్న వేళ దానాలతో పనిలేదు.
ఇక కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
కుంభరాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలిస్తున్నాయండి. ముఖ్య కార్యక్రమాల్లో శ్రేష్టమైన ఫలితాలుంటాయి. లాభంలో రవి, దశమంలో చంద్రుడు, ఆరులో కుజుడు, జన్మశుక్రుడు. అభీష్ట సిద్ధి కలుగుతుంది. మీ మీ రంగాల్లో మీరు చేసే ప్రయత్నాలు సఫలవంతమవుతాయి.
ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తుంది. అధికార యోగం సూచితం. పై అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. ధనుస్సులో ఉన్న సూర్యుడు అధికార యోగాన్ని ఇస్తున్నారు. శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. ప్రతిభతో మెప్పిస్తారు. గౌరవ పురస్కారాలు లభిస్తాయి. తగిన గుర్తింపు ఉంటుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. పురోగతిని సూచించే విధంగా మీ భవిష్యత్తు గోచరిస్తుంది. భూరూపంలో లాభాలుంటాయి. గృహవాహనాది యోగాలు కలిసి వస్తాయి. వస్తు ప్రాప్తి సూచితము. వస్త్రయోగం అనుకూలంగా ఉంది. ఆర్థిక స్థితి మెరుగవుతుంది. ధైర్యంగా చేసే పనుల్లో విజయం ఉంటుంది. మీ ఏకాగ్రత మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. నిరంతర సాధనా చిత్తంతో చేసే పనుల్లో విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధిస్తారు. బుద్ధి బలంతో ఆటంకాలను అధిగమించండి. ఓర్పు, సహనము శక్తినిస్తాయి. ఒక ఆపద నుండి బయటపడతారు. తెలివిగా వ్యవహరిస్తే వ్యాపారంలో కూడా కలిసి వస్తుంది. వారం చివరి భాగంలో మేలు జరుగుతుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కుంభరాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం మంచిది.
అలాగే ఏ ఆలయాన్ని సందర్శించాలి?
గ్రహాల యొక్క అనుకూలత అధికంగా ఉన్నది. లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
ఇక ఏవేం దానం చేస్తే బాగుంటుంది?
దానాలు అవసరం లేదు.
ఇక చివరగా మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
మీనరాశి వారికి రెండు గ్రహాలే అనుకూలిస్తున్నాయమ్మ. ద్వాదశంలో శుక్రుడు, దశమంలో సూర్యుడు. సూర్య భగవానుని అనుగ్రహంతో ఉత్తమమైన ఫలితాలు ఉద్యోగంలో ఉంటాయి. ఆత్మవిశ్వాసంతో రెట్టింపు ఫలితాలు సాధిస్తారు. సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. పదవీ లాభాలుంటాయి. మీ కృషి నలుగురికి తెలుస్తుంది. మీ ప్రతిభను పై అధికారులు గుర్తిస్తారు. ఉద్యోగపరమైన అభివృద్ధికి అవసరమైనటువంటి ఆలోచనలు కార్యరూపాన్ని పొందుతాయి. తగిన విధంగా గౌరవం లభిస్తుంది. తోటివారి నుండి ప్రోత్సాహం ఉంటుంది. ప్రశంస పురస్కారాలు లభిస్తాయి. ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. రుణ సమస్యలకు అవకాశం కల్పించకుండా ఖర్చులు అదుపులో ఉండేట్టుగా వ్యవహరించండి. గ్రహబలం తక్కువగా ఉన్నందువల్ల పరిస్థితులను ముందుగానే అంచనా వేసి తగిన ప్రణాళికలను సిద్ధం చేయండి. కార్యసాధనలో ఎక్కువగా నిమగ్నం కావాలి. ముఖ్య కార్యక్రమాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇబ్బందులు కలిగించేవారుంటారు. పనులను చేయబోయే ముందు కుటుంబ సభ్యుల్ని సంప్రదించడం మంచిది. వ్యాపారంలో ఎవరిని నమ్మవద్దు. ఇతరులపై అతిగా ఆధారపడకుండా మీ పనులు మీరే చేసుకోండి. శ్రద్ధ పెంచండి. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని పనిచేస్తే వ్యాపారంలో మేలు జరుగుతుంది.
మీనరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదవటం చాలా ఉత్తమం.
ఇక ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
శివుణ్ణి దర్శించండి.
వీరు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
నవధాన్యం నవగ్రహాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
ద్వాదశ రాశులకు కలిగే ఫలితాల గురించి అలాగే ఎటువంటి పరిహారాలు పాటించాలో చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.